ఈ నెల శుక్రవారం చీరాల మండలం ఈపురుపాలెంలో జరిగినటువంటి పముజుల sucharitha ఉదయం బహిర్భూమికి వెళితే ముగ్గురు కుర్ర ఆమెని దారుణంగా రేప్ చేసి చంపేయడం జరిగినది. అటువంటి వాళ్ళని మన ప్రభుత్వం ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం నలభై ఎనిమిది గంటల్లో హంతకులను పట్టుకుని స్టేషన్లో వేయడం జరిగినది. అలాగా ఇంతకు ముందు ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వాలకి తేడా ఏంటంటే, గతంలో సంవత్సరాల తరబడి ఉండి ఈ ప్రభుత్వంలో ఇమ్మీడియట్లీగా నలభై ఎనిమిది గంటల్లో పట్టుకోవడం అనేది హర్షించదగ్గ విషయం. అలాగే హంతకులకి మరొకరు ఎవరూ కూడా ఇటువంటిది చేస్తే ఇలా ఉంటుందా శిక్ష అనే విధంగా శిక్షించాలని కోరుకుంటూ, మాకు ఈ కుటుంబానికి న్యాయం జరగాలని పది లక్షలు ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ఇచ్చింది. దానికి కూడా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, హోమ్ మినిస్టర్ అనిత గారికి, డాక్టర్ నిమ్మల రామానాయుడు గారికి అందరికీ కూడా మా వేవర్స్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జోహార్ sucharitha. ఇంకేంది అయిపోయింది? జోహార్ sucharitha, జోహార్ sucharitha, జోహార్ sucharitha, జోహార్ sucharitha. హంతకుల వెంటనే, హంతకుల వెంటనే, మరో ఆడబిడ్డకు అన్యాయం జరగకుండా, మరో ఆడబిడ్డకు అన్యాయం జరగకుండా, మరో ఆడబిడ్డకు అన్యాయం జరగకుండా, మరో ఆడబిడ్డకు అన్యాయం జరగకుండా, హంతకుల వెంటనే కఠినంగా, హంతకుల వెంటనే కఠినంగా, హంతకుల వెంటనే కఠినంగా, హంతకుల వెంటనే కఠినంగా. జోహార్ sucharitha, జోహార్ sucharitha, జోహార్ sucharitha.